హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our new video.
మావా
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల, కమెంట్ చేయడం వల్ల ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళకి యూట్యూబ్ రిఫర్ చేస్తుంది నా వీడియోని.
మాకు తెలుసులేరా.
IRCTC లో టూర్స్ అండ్ వివిధ రకాల టెంపుల్ టికెట్లు బుక్ చేయొచ్చని మీలో ఎంతమందికి తెలుసు?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అవి ఎలా బుక్ చేయాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం.
చెప్పరా చెప్పు.
ముందుగా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి IRCTC అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళండి. అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత ఇంటర్ఫేస్ ఎలా వస్తుంది. యాక్చువల్గా మనము ఇక్కడ ట్రైన్ టికెట్స్ అవి బుక్ చేస్తాము లాగిన్ అయ్యి. అలా కాకుండా ఇప్పుడు ఇక్కడ పైన మీకు మెనూలో హాలిడేస్ అని ఉంటుంది. హాలిడేస్ అని క్లిక్ చేస్తే ఒక డ్రాప్ డౌన్ వస్తుంది. డ్రాప్ డౌన్లో టూర్ ప్యాకేజెస్ అని ఉంటుంది. అందులో టూర్ ప్యాకేజెస్లో డొమెస్టిక్ ప్యాకేజెస్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే ఇలా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు ఏ ఏ ప్యాకేజెస్ ఉన్నాయి, అందులో ఏం ఇంక్లూడ్ చేస్తారు, ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది ఇక్కడ ఉంటుంది. నేను ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి క్లిక్ చేస్తున్నాను. తిరుపతి క్లిక్ చేయగానే ఇలా తిరుపతికి రిలేటెడ్గా ప్యాకేజెస్ అన్నీ ఇక్కడ వస్తాయి. అందులో మనకి నచ్చిన ప్యాకేజ్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఈ ప్యాకేజ్లో మనకి ఆ ప్యాకేజ్ నేమ్ ఏంటి, ఎన్ని రోజులు ఈ ట్రిప్ అనేది ఉంటుంది, ఆ ప్యాకేజ్ కోడ్ ఏంటి, ఇది డిస్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఇందులో మనకి ఏమేమి ఇంక్లూడ్ చేస్తారో అనేది ఇక్కడ మొత్తం డిస్ప్లే చేస్తారు. నేను ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ గోవిందం అనే ప్యాకేజ్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు బుక్ now అని క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కొంచెం ఓవర్వ్యూ ఇస్తారు, ఏమేమి ఇంక్లూడ్ చేస్తారు మనకు అనేది. అది అయిన తర్వాత దీని స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి మూడు వేల ఎనిమిది వందల రూపాయలు. దానికి ఓవర్వ్యూ అని క్లిక్ చేస్తే ఇక్కడ ప్యాకేజ్ డీటెయిల్స్ అని ఉంటాయి. ప్యాకేజ్ నేమ్ ఏంటి, ప్యాకేజ్ కోడ్, ఏమేమి కవర్ చేస్తారు, ఇందులో ట్రావెలింగ్ మోడ్ ఏంటి, స్టేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, క్లాస్ ఏ క్లాస్లో మనల్ని తీసుకెళ్తారు, మనకి ఏమేమి ఇంక్లూడ్ చేస్తారు అనేది ఇక్కడ ఉంటుంది. నెక్స్ట్ ట్యాబ్లో ఇటనరీ అని ఉంటుంది. అంటే ఇటనరీ అంటే మన డే స్టార్ట్ అయిన కాడి నుంచి ఈ ట్రిప్ తీసుకున్న కాడి నుంచి మనకి ఈ ట్రిప్లో ఏమేమి చూపిస్తారు అనేది మొత్తం ఓవర్వ్యూ ఉంటుంది ఇక్కడ. నెక్స్ట్ ట్యాబ్లో ఇంక్లూజన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే మనకు ఈ ప్యాకేజ్లో ఏదైతే కవర్ చేస్తారో, ఏవైతే కవర్ చేయరు అనేది ఇక్కడ ఉంటుంది. ఈ ట్రిప్లో ఈ ప్యాకేజ్లో మనకి స్లీపర్ క్లాస్ కానీ థర్డ్ ఏసీ క్లాస్ కానీ ఉంటుంది ట్రైన్ అనేది. నెక్స్ట్ వచ్చేసరికి అకామిడేషన్ వచ్చేసరికి ఏసీ రూమ్ ఇస్తారు. మూడోది వచ్చేసరికి ప్రైవేట్ ఏసీ కార్లో తీసుకెళ్తారు. నాలుగోది వచ్చేసరికి సైట్ సీనింగ్ చూపిస్తారు. స్పెషల్ ఎంట్రీ దర్శనం ఉంటుంది, త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్ ఉంటుంది. అలాగే బ్రేక్ఫాస్ట్ ఇస్తారు.
గైడ్ ఉంటారు, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ ట్రావెల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. ఈ ప్యాకేజ్లో మనకి ఏం కవర్ అవ్వ అనేవి ఇక్కడ పక్కన ఇచ్చారు. అందులో ట్రైన్లో కనుక ఫుడ్ వాళ్ళు ఇవ్వరు, మనమే ఓన్గా ఆర్డర్ చేసుకోవాలి, మనమే పే చేసుకోవాలి. రెండోది వచ్చేసరికి సైట్ సీనింగ్, అంటే వేరే ఏమన్నా చూడాలనుకున్నా కూడా మనమే పే చేసుకోవాలి వాటికి. ఏ తర్వాత వచ్చేసరికి పర్సనల్ ఎక్స్పెన్సెస్, దానికి కూడా ఎంట్రీ టికెట్స్ ఏమన్నా ఉన్నా కూడా పర్సనల్గా మనమే పే చేసుకోవాలి. అలా కొన్ని పాయింట్స్ ఇచ్చారు, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ ట్యాబ్లో టర్మ్స్ అండ్ కండిషన్స్ అని ఉంటుంది. ఇందులో అంటే మనకి cancellation policies, terms and condition ఉంటుంది. ఏ టైంలో మనం క్యాన్సిల్, ఇన్ కేస్ మనం క్యాన్సిల్ చేసుకుంటే కనుక ఎప్పుడు క్యాన్సిల్ చేస్తే ఎంత రీఫండ్ అనేది వస్తుంది అనేది మనకి ఇక్కడ ఇచ్చారు. తర్వాత నెక్స్ట్ ట్యాబ్లో కాంటాక్ట్ అస్ అని ఉంది. మనం ఇందులో ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే కాల్ చేసి కనుక్కోవచ్చు మనము. మనకు నెక్స్ట్ పేజ్లో ఇలా ఉంటుంది. ఇక్కడ మన ప్యాకేజ్ బుకింగ్ డీటెయిల్స్ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎప్పుడు స్టార్ట్ అవుతాం అంటే నేను సెప్టెంబర్ ఎయిట్ అని ఇచ్చాను. సెప్టెంబర్ ఎయిట్ అని ఇస్తే ఇక్కడ available categories two types of categories, ఒకటి కంఫర్ట్, ఒకటి రెండు స్టాండర్డ్. స్టాండర్డ్లో స్లీపర్ క్లాస్ ఇస్తారు, కంఫర్ట్లో థర్డ్ ఏసీ ఇస్తారు. ఇక్కడ ఒక్కొక్క సింగిల్ పర్సన్కి అయితే ఎంత పడుతుంది, డబుల్ అయితే ఎంత పడుతుంది, ట్రిపుల్ అయితే ఎంత పడుతుంది అనేది ఇక్కడ చిన్నపిల్లలకి ఎంత పడుతుంది అనేది ఇక్కడ ఉంది. స్లీపర్ క్లాస్ డీటెయిల్స్ చూద్దాం. స్టాండర్డ్ అని సెలెక్ట్ చేశాను. అందులో సింగిల్కి అయితే four thousand nine fifty forty పడుతుంది, డబుల్కి అయితే three thousand eight hundred, triple అయినా త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్, చిన్నపిల్లలకైతేనేమో two thousand eight ninety pay చేయాలి. మన బడ్జెట్ని బట్టి ఏ ప్యాకేజ్ అయితే తీసుకోవాలో ఆ ప్యాకేజ్ తీసుకోవచ్చు మనము. ఇప్పుడు మనం బోర్డింగ్ స్టేషన్ అంటే మనం ఎక్కడ స్టార్ట్ అవుతాం అనేది ఇవ్వాలి. నేను ఫర్ ఎగ్జాంపుల్ సికింద్రాబాద్ అని ఇస్తున్నాను. సికింద్రాబాద్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ డీబోర్డింగ్ స్టేషన్ అంటే మళ్ళీ నేను ఎక్కడ దిగుతాను, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అని ఇచ్చాను. సికింద్రాబాద్ ఇచ్చిన తర్వాత కంటిన్యూ అని క్లిక్ చేస్తున్నాను. కంటిన్యూ అని క్లిక్ చేస్తే మనకి ఇక్కడ రూమ్ సెలెక్ట్ చేసుకోమంటుంది. అకామిడేషన్ రూమ్ సెలెక్ట్ చేశాను. రూమ్ సెలెక్ట్ చేసిన తర్వాత కింద బుక్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే మనకి ఇలా పాపప్ వస్తుంది. మనకి IRCTC అకౌంట్ ఉంటే, ఆల్రెడీ అకౌంట్ ఉంటే ఇక్కడ లాగిన్ డీటెయిల్స్ ఇచ్చి లాగిన్ అవ్వచ్చు, లేదా గెస్ట్ యూజర్ కింద లాగిన్ అవ్వచ్చు మనము. ఇప్పుడు గెస్ట్ యూజర్ కింద లాగిన్ అవుతున్నాను డీటెయిల్స్ ఇచ్చి.
మాకు తెలుసులేరా.
లాగిన్ అయ్యాక మన డీటెయిల్స్ ఇవ్వాలి. డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత కంటిన్యూ అని క్లిక్ చేస్తే ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేస్తున్నట్టు ఒక చెక్ బాక్స్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి మేక్ ఏ పేమెంట్ మీద క్లిక్ చేయాలి. మేక్ ఏ పేమెంట్ మీద ప్యాకేజ్ కన్ఫర్మేషన్కి ఒక ఓటీపీ వస్తుంది. మనం లాగిన్ అయ్యేటప్పుడు మొబైల్ నెంబర్ ఇచ్చాం కదా, ఆ మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ మొబైల్కి ఇచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత వచ్చిన స్కానర్ని స్కాన్ చేసి పేమెంట్ చేయొచ్చు.